చిల్డ్రన్, ఈరోజు మనము తెరిచి ఉన్న అట్టపెట్టె యొక్క వల రూపాలను గురించి తెలుసుకుందాం, సరేనా?
సరే మేడం.
ఇప్పుడు ఇది చూడండి, ఇది ఏ ఆకారపు పెట్టె?
దీర్ఘచతురస్రం.
దీర్ఘచతురస్రాకారపు పెట్టె. దీర్ఘచతురస్రమైన చతురస్రమైన వల రూపము ఒకటే, కానీ మనం గీసే ఆకారాలు, ఇప్పుడు ఈ దీర్ఘచతురస్రం చూసిందే చెప్తా ఉన్నాం. చతురస్రాకారపు పెట్టె యొక్క వల రూపాలు కూడా ఒకే రకంగానే ఉంటుంది. అర్థమవుతుందా? ఇప్పుడు చూడండి, ఇది చుట్టూరు ఓపెన్ చేస్తే ఇది ఏ ఆకారంలో ఉంది?
ప్లస్.
ప్లస్. ఇట్లా మూడు, ఒకటి రెండు మూడు ఉంది. మధ్యలో ఉండేదానికి ఇవి జాయింట్ అయి ఉండాలి, అవునా? కాబట్టి చూడండి, ఇది దీర్ఘచతురస్రాకార పెట్టె కాబట్టి దీర్ఘచతురస్రాకారంలో బాక్సులు గీస్తా ఉన్నాం. అర్థమైందా? ఇది ఆ పక్క తిప్పినా కూడా.